BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
కనీసం జిఎస్టి వసూళ్ళు చిన్న, మధ్య తరగతిపై కనీసం 5 శాతానికి తగ్గిస్తేనే ఉపశమనం. కౌన్సిల్ సమావేశంలో డి. నజీర్ అహ్మద్. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో వైఎస్ చైర్మన్ డి. నజీర్ అహ్మద్ ప్రజల సమస్యలను ప్రస్తావించారు. కౌన్సిల్ సమావేశంలో వైస్ చైర్మన్ డి. నజీర్ అహ్మద్ మాట్లాడుతూ ఎడాపెడా మున్సిపల్ పన్నుల్లో అదనంగా 18% జీఎస్టీలను వసూలు చేయడం వల్ల చిన్న వ్యాపారులు, పేద, మధ్యతరగతి కుటుంబాలు, ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఎమ్మిగనూరు మున్సిపల్ పరిధిలో ఇంటి పన్ను, షాపు అద్దె, కుళాయి పన్ను వంటి అనేక రకాల స్థానిక పన్నులను వసూలు చేస్తున్నప్పుడు వాటిపై 18% జీఎస్టీని కూడా అదనంగా చెల్లించాల్సి వస్తుందని వివరించారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే జీఎస్టీపై ఉల్లేఖనీయంగా తగ్గింపులు ప్రకటించినప్పటికీ ఎమ్మిగనూరు మున్సిపల్ పరిధిలో మాత్రం పాత విధానం మారక ప్రజలు ఆదాయం లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవేళ మున్సిపల్ పన్నులపై వసూళ్లపై జీఎస్టీని 18% నుండి కనీసం 5 శాతానికి తగ్గిస్తే మాత్రమే ప్రజలు నిజమైన ఉపశమనం కలుగుతుందని డి. నజీర్ అహ్మద్ స్పష్టం చేశారు. దీనివల్ల పేద, చిన్న వ్యాపారులు, అద్దె ఉన్న షాపుదారులు, గృహ యజమానులు కొంతమేర కృంగిన భారం నుండి బయటపడుతున్నారన్నారు. ఈ తగ్గింపును అమలు చేయాలని మున్సిపల్ చైర్మన్ ద్వారా కమిషనర్కు సమావేశంలో ప్రాధాన్యతతో కూడిన చర్యలు తీసుకోవాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. ప్రజలు కేంద్ర ప్రభుత్వం అందించిన ఉపశమనం మేరకు చేరేలా స్థానిక సంస్థలు బాధ్యతగా వ్యవహరించాలని డి. నజీర్ అహ్మద్ పునరుద్ఘాటించారు.
వారిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ ప్రతిపాదనను పైకి పంపించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా దాని గురించి సమాధానం కూడా అడుగుతున్నాం అధ్యక్ష.